అందరికీ నమస్కారం. నా పేరు muthyala rao. L&T కంపెనీలో సబ్ కాంట్రాక్టర్గా పనిచేసి అరవై లక్షల రూపాయలని నష్టపోయినటువంటి వ్యక్తిని నేను. L&T కంపెనీ వాళ్ళు రాంగ్ పంచింగ్ మిషన్లు పెట్టి నా డబ్బులన్నీ కాజేశారు. ఈ విషయం ఇంతకుముందు నేను పెట్టినటువంటి వీడియోలు చూసిన ప్రతి ఒక్కరికి కూడా తెలిసే ఉంటుంది. ఈ వీడియోలో ఒక రెండు విషయాల్లో మీకు స్పష్టత ఇవ్వాలి అనే ఉద్దేశంతో నేను ఈరోజు ఈ వీడియో చేస్తున్నా అండి. ఒకటి, నేను పెట్టినటువంటి వీడియోలను L&T కంపెనీ వాళ్ళు చూశారా? చూస్తే వాళ్ళ స్పందన ఏమిటి? వాళ్ళు ఎలా స్పందించారు? రెండు, నేను చనిపోతే నాకు అప్పిచ్చినటువంటి వారి పరిస్థితి ఏమిటి? ఈ రెండు విషయాలను ఈ వీడియోలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. అంతకంటే ముందుగా నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో చూస్తూ నాకు సపోర్టుగా కామెంట్స్ పెడుతున్న మీ అందరికీ కూడా పేరు పేరున మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎందుకనంటే అండి, ఒక వ్యక్తికి సమస్య వచ్చినప్పుడు అతని దగ్గరికి వెళ్ళి మనం డబ్బులు ఇచ్చిన దానికంటే కూడా నీకేం కాదులేరా మేమంతా ఉన్నాం కదా అని చెప్పే మాట ఉంటుంది చూడండి, అది ఎవరికైనా సరే చాలా గొప్ప ధైర్యాన్ని, ప్రశాంతతని ఇస్తుంది. నేను పెట్టిన వీడియోలన్నీ చూస్తూ ఇప్పుడు నేను ఉన్నటువంటి ఈ క్లిష్టమైన పరిస్థితిలో మీ కామెంటర్ రూపంలో నాకు అటువంటి ధైర్యాన్ని, మనశ్శాంతిని ఇచ్చినటువంటి మహానుభావులు మీరు అందరూ కూడా, అందుకని మీ అందరికీ కూడా మరొక్కసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ప్రస్తుతానికి నా పరిస్థితి ఏంటంటేనండి, ప్రస్తుతానికి నేను వచ్చేసి రాంబిల్లోనే నాకు తెలిసిన ఒక స్నేహితుడి రూమ్లో ఉంటున్నానండి. పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నాడు రూమ్ రెంట్ కట్టడానికి డబ్బులు లేక రూమ్ ఖాళీ చేసి మా ఆవిడని, నా ఇద్దరు పిల్లల్ని కూడా మా సొంతూరు పంపించానండి. ప్రస్తుతానికి నా దగ్గర డబ్బులు వచ్చేసి మూడు వందల ఇరవై రూపాయలు ఉన్నాయండి. ఏటీఎం కార్డులు ఉన్నాయి, కానీ అకౌంట్లో అయితే ఒక్క రూపాయి కూడా లేవు. ఇవన్నీ కూడా ఏటీఎం కార్డులు, ఆధార్ కార్డులు. ఇంతకుముందు ఐదు వందల రూపాయలు ఉండే పర్సులో. బిస్కెట్ ప్యాకెట్లు ఒక ఇరవై కొనుక్కున్నా, అలాగే రెండు డజన్లు అరటి పండ్లు. ప్రస్తుతానికి ఉదయం బిస్కెట్ ప్యాకెట్లు, నైట్ ఏమో అరటి పండ్లు, మధ్యాహ్నం మా స్నేహితుడు పాపం వాడి దగ్గరే భోజనం చేస్తున్నా. నా ఫోన్ కూడా మా ఆవిడకి ఇచ్చి పంపించేసా. ఎందుకనంటే సిగ్నల్ ఆధారంగా నన్ను పట్టుకునే అవకాశం ఉంది కాబట్టి నేను ఏ విధంగా దొరకొద్దు, ఎవరికీ కనిపించొద్దు అన్న ఉద్దేశంతో నా దగ్గర ఏం పెట్టుకోలేదండి. నేను ఇంతవరకు మా ఇంటికి కూడా ఫోన్ చేయలేదు. నేను ఎక్కడ ఉన్నానో కూడా మా ఆవిడకి కూడా తెలియదు అన్నమాట. మామూలుగా బతుకున్నాను అని తెలవాలి కాబట్టి మెయిల్ అయితే పంపించా. నేను ఒక్కరే డిసైడ్ అయ్యానండి, నా ప్రాబ్లం సాల్వ్ చేసుకునేంత వరకు నేను ఎవ్వరికీ కనపడకూడదు, నేను ఎవరితో మాట్లాడకూడదు. కాబట్టి దయచేసి నేను మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే, ఈ వీడియోలు చూసే ప్రతి ఒక్కళ్ళు కూడా దయచేసి వీడియోని షేర్ చేయండి. ఈ సమస్య ప్రభుత్వానికి తెలిసేంత వరకు కూడా దయచేసి ఈ వీడియోలను షేర్ చేస్తూ ఉండండి. షేర్ చేసే ముందు లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. ఎందుకనంటే లైక్ చేస్తేనే యూట్యూబ్ వాళ్ళు కూడా వేరే వాళ్ళకు పంపిస్తారు కాబట్టి దయచేసి తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, తప్పకుండా షేర్ చేయండి. ఇదే నేను మిమ్మల్ని కోరుకునే కోరిక, ఇదే మీరు నాకు చేసే చాలా పెద్ద సహాయం. కాబట్టి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ పెట్టండి. సరే, ఈ వీడియోలో ఒక రెండు విషయాల గురించి నేను మీకు క్లారిటీ ఇస్తానని చెప్పాను. ఒకటి, ఇందులో నేను పెట్టిన ఈ వీడియోల్ని L&T కంపెనీ వాళ్ళు చూస్తున్నారా? చూస్తే ఎలా స్పందించారు? దానికి సమాధానం ఏంటంటేనండి, నేను ఎల్ఎన్టీకి సంబంధించిన వీడియోని ఇరవై ఏడో తారీఖు పెట్టానండి. ఆ రోజు అందరూ చూశారంట. నేను ఎల్ఎన్టీలో పనిచేసి వేరే ఒక సార్కి ఫోన్ చేసి కనుక్కున్నా, ఆ సార్ నాకు చెప్పాడు. అయితే l&T కంపెనీలో పనిచేసే హెడ్ ఆఫ్ the department వాళ్ళందరూ కూడా నా వీడియోలు చూస్తారండి. ఎందుకంటే ఇంతకుముందు నేను అనాథాశ్రమంలో అన్నదానం చేశానండి. ఆ అన్నదానం చేసినట్టు వీడియోని మా వాళ్ళందరికి కూడా షేర్ చేశాను. ఆ హెడ్ ఆఫ్ the department సార్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి నెంబర్లు కూడా షేర్ చేశారు. వాళ్ళు ఆ వీడియోని అందరూ చూశారు. తర్వాత రెండో రోజు నేను కంపెనీలోకి వెళ్ళినప్పుడు ఆ హెడ్ ఆఫ్ the department వాళ్ళందరూ కూడా నన్ను చూసి మొహంలో ఒక ఆనందంతో, వెరీ గుడ్ muthyala rao, ఎక్సలెంట్, చాలా మంచి పని చేసినావు, గుడ్ హ్యూమన్ బీయింగ్, నువ్వు ఇంత మంచివాడు అనుకోలేదు, very good, keep it up అని భుజం మీద చేసి షేక్ హ్యాండ్ ఇచ్చి ఒక వారం రోజుల దాకా మెచ్చుకోరండి. ఆల్రెడీ ఆ వీడియో ఇప్పటికీ మన ఛానల్లో ఉంది. అలా మెచ్చుకున్న వాళ్ళే ఇప్పుడు నన్ను బుడుగు గమనించారు. కాబట్టి అప్పటి నుండి నా వీడియోలు అందరూ తప్పకుండా చూస్తారు, చూశారంట కూడా. నేను ఎవరికైతే ఫోన్ చేశానో ఎల్ఎన్టీలో, ఆ సార్ నాకు చెప్పినట్టు విషయం ఏంటంటే, నువ్వు పెట్టిన వీడియోలు అందరూ చూశారు muthyala rao, కానీ వీళ్ళు నువ్వు పెట్టిన వీడియోకి ఒకవేళ రెస్పాండ్ అయితే ఇది చాలా పెద్ద విషయమే, నీలాంటి వాళ్ళకి చాలా మందికి కూడా న్యాయం చేయాల్సి వస్తుంది అన్న ఉద్దేశంతో వీళ్ళు ఏం రెస్పాండ్ అవ్వట్లేదంట. వాళ్ళందరూ మాట్లాడుకుంటూ ఉంటే నేను విన్నా, నాకు తెలిసిన విషయం అయితే ఇది అని ఆ సార్ నాకు చెప్పాడు. చూడండి ఎంత తెలివి వాళ్ళది. ఇరవై ఏడో తారీఖు పెట్టిన వీడియోలో నేనేమని పెట్టానండి, నేను ఒక ప్రాజెక్టు డైరెక్టర్ని, అంటే చిన్న పోస్ట్ కాదండి అది, ఒక రాష్ట్రానికి సీఎం ఎలాగో ఒక ప్రాజెక్టుకి డైరెక్టర్ అలాంటి వాడు. అలాంటి వ్యక్తిని నేను నిన్ను చంపేస్తాను అని నేను వీడియో పెడితే అతను ఆ వీడియో చూసి కూడా దానికి స్పందించలేదంటే దీన్ని బట్టి మీరే అర్థం చేసుకోండి అతను ఎంత తెలివిగా ఆలోచిస్తున్నాడు. అంటే ఈ వీడియోకి స్పందించి నేను వాడిని ఏమైనా అంటే లేదా ఏదైనా చేస్తే ఈ విషయం కాస్త పెద్దదై వీటితో పాటు ఇంకా కొంతమంది కాంట్రాక్టర్స్ వస్తే వీళ్ళందరికి కూడా న్యాయం చేయాల్సి వస్తుంది, మన తప్పు బయటపడిద్ది, కంపెనీ పరువు పోయిద్ది. కాబట్టి చూసి చూడకుండా ఉన్నాం అనుకోండి, వాడే కాకిలాగా నాలుగు రోజులు ఆరిసి కాముకుంటాడు, ప్రాబ్లం సాల్వ్ అయిద్ది అని ఆలోచించిండు అనమాట. ఇది P two project director Devendra Chatterjee గారి ఆలోచన. కానీ ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇక్కడ ఉన్నది muthyala rao, వీడు ఒక సమస్యను పట్టుకుంటే చచ్చిపోవడానికైనా సిద్ధపడతాడు అన్న విషయాన్ని ఆయన గ్రహించలేకపోతాడు. నిజంగా గొప్ప గురించి చెప్పట్లేదు కానండి, నా మానసిక స్థితి ఎలా ఉంటుందంటేనండి, నా ముందల ఎవరినైనా ఎవరైనా ఇబ్బంది పెడితే నేను అస్సలు తట్టుకోలేనండి. నేను ఎమ్మడే రియాక్ట్ అవుతా, నాకే సమస్య వచ్చినంతగా ఫీల్ అయిపోతా. వాళ్ళతో గొడవ పెట్టుకుంటే నీకెందుకురా, నీకు సంబంధం లేని విషయం ఇది అంటారు వాళ్ళు. ఇలా ఎన్నోసార్లు అయినాయండి నా జీవితంలో. అంటే నా మానసిక స్థితి అలా ఉంటుంది. ఎదుటి వ్యక్తికి సమస్య వస్తేనే నాకు సంబంధం లేకపోయినా నేను స్పందిస్తా, అలాంటిది నాకే సమస్య వస్తే ఎలా వదిలేస్తారండి? ఖచ్చితంగా వదిలే ప్రసక్తే లేదు. నేను ఈ సమస్యను పరిష్కరించడానికి ఎంత దూరమైనా వెళ్తా, సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తా. నా జీవితంలో నా గురించి నేను ఒకటే డిసైడ్ అయినానండి. నా గురించి ఎవరైనా మాట్లాడుకుంటే muthyala rao గారు గ్రేట్రా, వాడు నీతిగా నిజాయితీగా నమ్మకస్తుర్రా, వీడు మంచి వ్యక్తిరా, వీడు మంచి గుణం గల్లోర్రా, వీడు మనసు మంచిదిరా, ఎదుటి వ్యక్తి బాధపడితే తట్టుకోలేరురా, వాడు ఒక సమస్యను పట్టించుకుంటే దాన్ని ఏదో రకంగా పరిష్కరించేదాకా వదిలిపెట్టాడు, నాలుగు రోజులు బతికినా అలా బతకాలరా అని అనుకోవాలి. అంతే తప్ప అటు ఇటు కాకుండా ఉండటం నా మైండ్కి సెట్ అవ్వదండి అసలు. నేను ఫస్ట్ నుంచి కూడా నా మైండ్ సెట్ ఇలాగే ఉంది, ఇప్పటివరకు కూడా నేను ఇలాగే బతికా, ఒకవేళ బతికితే నేను ఇలాగే బతుకుతా, లేకపోతే హండ్రెడ్ పర్సెంట్ నేను చచ్చిపోతా అంతే. అంతే తప్ప ఏదో రకంగా బ్రతకడం మాత్రం నా వల్ల కాదు. నా మైండ్కు వన్ పర్సెంట్ కూడా సెట్ అవ్వదు. అయితే ఇక్కడ రెండో క్వశ్చన్కి సమాధానం చెప్పాలి. అదేంటంటే, ఒకవేళ నేను చనిపోతే నాకు అప్పిచ్చినటువంటి వారి పరిస్థితి ఏమిటి అంటే, వాళ్ళకి డబ్బులు ఎవరు ఇస్తారు, వాళ్ళకి డబ్బులు ఏ విధంగా అందుతాయి అంటే వాళ్ళు లాస్ పోవడమేనా, అంటే నన్ను నమ్మి వాళ్ళు మోసపోయినట్టేనా అంటే, దానికి నేను చెప్పే సమాధానం ఏంటంటే, నేను నా పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ కట్టానండి. టాటా ఏఐఏ అనే ఇన్సూరెన్స్ కంపెనీలో ఈ టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ తీసుకున్నానండి. దీనికి వచ్చేసి సంవత్సరానికి తొంభై ఐదు వేలు కట్టాలి. అంటే నేను ఎప్పుడైతే అప్పులు తీసుకున్నానో అప్పుడే నేను నాకు అప్పిచ్చిన వాళ్ళకి మళ్ళీ తిరిగి ఇవ్వడం ఎలా, ఒకవేళ నేను చనిపోతే ఎలా అని నేను ఆలోచించి ప్రత్యేకంగా వాళ్ళ గురించే నేను ఈ టర్మ్ ఇన్సూరెన్స్ అనేది కట్టానండి. నేను డబ్బులో దరిద్రునేమో కానీ క్యారెక్టర్లో మాత్రం అసలు దరిద్రుని కాదండి. ఒక వ్యక్తిని నా పక్క నిల్చోబెట్టి వీళ్ళిద్దరి ఇట్లో ఎవరు నిజాయితీ పరుడు, ఎవరు మంచి వ్యక్తి అని ఒక కొలమానం వేసినప్పుడు ఒక పాయింట్ హండ్రెడ్ పర్సెంట్ నేను ఎప్పుడూ ఎక్కువే ఉంటానండి. అంటే క్యారెక్టర్లో ఎప్పుడు నేను కోటీశ్వర్లాగే ఉంటా, కోటీశ్వర్లాగే చచ్చిపోతాను. నేను డబ్బు పరంగా దరిద్రునేమో కానీ క్యారెక్టర్ పరంగా ఖచ్చితంగా కోటీశ్వరునేనండి. క్యారెక్టర్ పరంగా వన్ పర్సెంట్ కూడా నేను తగ్గను అన్నమాట. అది మంచి విషయం ఏదైనా సరే. టాటా ఏఐఏ అనే ఇన్సూరెన్స్ కంపెనీలో నేను ఈ ఇన్సూరెన్స్ పాలసీ కట్టానండి. సంవత్సరానికి వచ్చేసి తొంభై ఐదు వేలు కట్టాల్సి ఉంటుంది. ఇది Atchutapuram H D F C bank manager Krishna Shailendra గారు, వారు ఈ పాలసీకి సంబంధించిన విషయాలన్నీ నాకు చెప్పి నాతో ఈ పాలసీ కట్టించారండి. నేను కట్టినటువంటి ఈ పాలసీలో ఉన్నటువంటి బెనిఫిట్స్ ఏంటంటే, నార్మల్ డెత్కి అయితేనేమో కోటి రూపాయలు వస్తాయండి. ఒకవేళ యాక్సిడెంటల్ డెత్ అయితేనేమో రెండు కోట్లు వస్తాయి. ఇవి ఈ టాటా ఏఐఏ అనే నేను కట్టినటువంటి ఇన్సూరెన్స్ పాలసీలో ఉన్నటువంటి బెనిఫిట్స్. అలాగే ఇవి కాకుండా ఎస్బీఐ బ్యాంకులో ముప్పై లక్షలు వచ్చే విధంగా ఇన్సూరెన్స్ చేయించుకున్నాను. అలాగే పోస్ట్ ఆఫీసులో పది లక్షలు వచ్చే విధంగా ఇన్సూరెన్స్ చేయించుకున్నాను. మొత్తం మీద యాక్సిడెంటల్ డెత్ ఒకవేళ అయితే నేను యాక్సిడెంటల్గా చనిపోతే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు వస్తాయండి. ఇవి నా పేరు మీద ఉన్నటువంటి యాక్సిడెంటల్ డెత్ ఇన్సూరెన్స్. ఒకవేళ నార్మల్గా చనిపోతే కోటి రూపాయలు వస్తాయి. కాబట్టి ఏ విధంగా అయినా సరే నేను చనిపోతే నార్మల్గా అయితే కోటి రూపాయలు వస్తాయి, యాక్సిడెంటల్గా చనిపోతే రెండు కోట్ల నలభై లక్షల రూపాయలు వస్తాయి. ఇవి నా పేరు మీద ఉన్నటువంటి ఇన్సూరెన్స్. ఒకవేళ నేను చెప్పేది అబద్ధం అనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఇన్సూరెన్స్ నెంబర్ని గూగుల్లో టాటా ఏఐఏ అనే వెబ్సైట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినా మీకు అర్థమవుతుంది. కాబట్టి నేను ఎలా చనిపోతే ఇన్సూరెన్స్ క్లెయిమ్ అయ్యి నా పేరు మీద డబ్బులు వస్తాయో ఆ విధంగా చనిపోయి డబ్బులు వచ్చే విధంగా చేసేటటువంటి బాధ్యత నాది. నేను ఎవరెవరి దగ్గర ఎన్ని లక్షల రూపాయలు అప్పు తీసుకున్నానో అవన్నీ కూడా డైరీలో రాసి పెట్టాను. మా ఆవిడకి కూడా తెలుసు. నేను తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి ఫోన్లో మా ఆవిడ దగ్గర లిస్ట్ ఉంది, నా దగ్గర లిస్ట్ ఉంది, అది కాకుండా డైరీలో కూడా రాసి పెట్టాను. కాబట్టి ఒకవేళ నేను చనిపోయినా కూడా మీకు ఇచ్చే టయానికి వడ్డీతో సహా ప్రతి ఒక్క రూపాయి మా ఆవిడ మీకు తెచ్చి ఇస్తుంది. కాబట్టి అప్పులు ఇచ్చిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మీరు భయపడాల్సిన అవసరమే లేదు. నేను మీ దగ్గర ఏ ధైర్యంతో అప్పు తీసుకున్నా అంటే, నా దగ్గర నాలుగు వందల మంది వర్కర్స్ ఉన్నారు. ఒక మనిషి మీద రోజుకు వచ్చేసి ఎలాగైనా వంద రూపాయలు మిగులుతాయి. అలా వంద మందికి వచ్చేసి ఒక రోజుకు వచ్చేసి పదివేలు మిగులుతాయి. అంటే ఒక వంద మంది మీద ముప్పై రోజులకు వచ్చేసి మూడు లక్షల రూపాయలు మిగులుతాయి. అలా నాలుగు వందల మందికి అయితే నాలుగు మూడు పన్నెండు లక్షల రూపాయలు మిగులుతాయి. అంటే ఒక రెండు లక్షలు నేను ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెట్టుకున్నా పది లక్షల రూపాయలు మిగులుతాయి. అరవై లక్షల రూపాయలు అంటే ఆరు నెలల్లో అప్పు మొత్తం తీరిపోయింది. అంటే మిగతా నెలలన్నీ కూడా నాకు మిగిలే డబ్బులే. అంటే ఒక రకంగా చెప్పాలంటే నా దగ్గర ఉన్న వర్కర్స్కి, నేను మెయింటెనెన్స్ చేసేదానికి, నేను కష్టపడేదానికి l&T కంపెనీ వాళ్ళు నిజాయితీగా దొంగ మిషన్లు పెట్టకుండా నాకు డబ్బులు ఇస్తే ఇప్పటికల్లా నేను కోటీశ్వరుని కావాలి. ఎందుకంటే ఒక వ్యక్తిని నమ్మి వచ్చి మన దగ్గర పనిచేయడం అనేది అది మామూలు విషయం కాదండి. నన్ను ఎంత నమ్మితే అంతమంది వర్కర్స్ వచ్చారో మీరే అర్థం చేసుకోండి. ఇప్పటికీ ప్రతిరోజు ఫోన్ చేసి, సార్ ఎక్కడ పని చూసారా, మేము ఖాళీగా ఉన్నాం, మా పరిస్థితి ఏంది అని ఒకటి పది సార్లు ఫోన్ చేస్తున్నారు. కాబట్టి నేను మీ దగ్గర అప్పు తీసుకున్నప్పుడు నాకున్న ధైర్యం ఒక్కటే, నా దగ్గర వర్కర్స్ ఉన్నారు. నాలుగు వందల మంది కాదండి, ఇంకా వచ్చేవాళ్ళు చాలామంది ఉన్నారు, చాలామంది ఫోన్ చేశారు. కానీ నేను ఇంతమంది చాలని ఒక సిస్టమ్ పెట్టుకుని ఒక నాలుగు వందల మందికి సెట్ చేసుకుని అంతమందికి నేను అడ్వాన్స్ డబ్బులు ఇచ్చుకున్నాను. l&T కంపెనీ వాళ్ళు ఎంత దారుణం చేశారంటే, l&T కంపెనీ వాళ్ళు ఎంత మోసం చేస్తారని అసలు తెలియదండి నాకు. ఎందుకంటే డబ్బులు ఒక్కోసారి లేట్ అయితే ఈ నెల కాదు వచ్చే నెల వస్తాయి, అది పెద్ద ప్రాబ్లం కాదు. కానీ దొంగ మెషిన్లు పెట్టి ఒక్కొక్క నెలకి పది లక్షలు కట్ చేస్తా అంటే వాళ్ళు అక్కడ, అంటే నాకు వచ్చే డబ్బులన్నీ కూడా అక్కడే వెళ్ళిపోతున్నాయి మొత్తం, ఇక నాకు మిగిలేది ఏమి ఉండదు అనమాట. అందుకని ఆ భయంతో నేను వర్క్ బంద్ చేసి వాళ్ళందరినీ కూడా ఇంటికి పంపించడం జరిగింది. అంతే తప్ప ఇందులో నా తప్పు కించిత్ కూడా లేదు. నేను కావాలని చేసింది వన్ పర్సెంట్ కూడా లేదు. ఎవరైనా బాగుపడాలనుకుంటారు కానీ పాడవాలని ఎవరు అనుకుంటారండి? అంత ఘోరంగా l&T కంపెనీ వాళ్ళు నన్ను మోసం చేశారు. కానీ భగవంతుడికి తెలుసు నేను ఎంత కష్టపడ్డానో. నా డబ్బులు ఖచ్చితంగా నాకు వస్తాయి, నాకైతే పరిపూర్ణమైన నమ్మకం ఉంది. భగవంతుడు ఏదో రకంగా నాకు సహాయం చేస్తాడు. అంతేకాకుండా నాకు ఒక సిగరెట్ అలవాటు లేదు, ఒక బీడీ అలవాటు లేదు, ఒక తంబాకు తినను, ఒక విమల్ తినను, ఒక మందు తాగను, బీరు తాగను, కోటర్ తాగను. అసలు చెడు అలవాట్లు అనేవి ఏవైతే ఉన్నాయో ఒక్కటి కూడా నాకు లేదు. కనీసం ఈ స్ప్రైటు, ఈ పెప్సీ, థమ్స్అప్లు కూడా నేను తాగను. నాకు అంతే, అవి ఇష్టం ఉండదు. నాకు నచ్చితే ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు బిర్యానీ తింటా, అంతకు మించి నేను వేరే ఎటువంటి వ్యసనాలు నాకు లేవు. అంటే వృధా ఖర్చు పెట్టడానికి కావాల్సిన ఎటువంటి వ్యసనాలు నాకు లేవు. అంత జాగ్రత్త డబ్బులు ఉంచుకున్నా కూడా ఈ l&T కంపెనీ వాళ్ళు నా డబ్బులన్నీ తీసుకుని పోయారు. అంత పర్ఫెక్ట్గా ఉంటా నేను. ఆరోగ్యం గురించి ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలు లేచి, ఆరోగ్యం గురించి ప్రతిరోజు తెల్లవారుజామున ఐదు గంటలు లేచి పక్కా అర్ధ గంట సేపు ఎక్సర్సైజ్ చేస్తాను నేను. అంటే ఆరోగ్యం పరంగా జాగ్రత్తగా ఉంటా, చెడు అలవాట్లు లేవు, పనిలో చాలా కష్టపడతా, ఇంకేం కావాలండి? కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, నేను మిమ్మల్ని ఏ విధంగా కూడా మోసం చేయలేదు. నేను ఎవరి మీద అయితే నమ్మకం పెట్టుకున్నానో వాళ్ళు నన్ను మోసం చేయడం వల్ల ఇప్పుడు నేను మిమ్మల్ని మోసం చేశానన్న అభిప్రాయం మీకు రావచ్చు. కాబట్టి పెద్ద మనసుతో నన్ను అర్థం చేసుకోండి. కాబట్టి నేను చనిపోతే నా పేరు మీద టర్మ్ ఇన్సూరెన్స్ ఉంది కాబట్టి ఆ విధంగా డబ్బులు వస్తాయి. కాబట్టి మీ డబ్బులన్నీ కూడా మీకు ప్రతి ఒక్క రూపాయి వడ్డీతో సహా ఇచ్చే బాధ్యత మా ఆవిడది. కాబట్టి మీరు దయచేసి ఈ విషయంలో ఎట్టి పరిస్థితుల్లో భయపడద్దు. కాబట్టి నాకు అప్పించినటువంటి ప్రతి ఒక్కరిని కూడా నేను కోరుకునేది ఏంటంటే, దయచేసి మీరు భయపడద్దు. మీరు నాకు ఎంతో సహృదయంతో, నా మీద అపారమైన నమ్మకంతో ఒక తమ్ముల్లా భావించి నేను బాగుపడాలని నన్ను నమ్మి మీరు నాకు డబ్బులు ఇచ్చారు. ఆ విషయం నాకు తెలుసు. మీ దగ్గర తీసుకున్న ప్రతి ఒక్క రూపాయి చాలా నిజాయితీగా అన్ని కూడా కంపెనీలోనే, కంపెనీకి సంబంధించిన విషయంలోనే ఖర్చు పెట్టాను. నేను ఎల్ఎన్టీ అంటే పెద్ద కంపెనీ అని నమ్మి వాళ్ళు ఇంత మోసం చేస్తారన్న విషయం నాకు తెలియక వాళ్ళ మీద నమ్మకంతో నేను మిమ్మల్ని అడిగాను తప్ప ఇలా అయిద్దని వన్ పర్సెంట్ కూడా నాకు తెలియదు. నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడి ఉంటారు. దయచేసి నన్ను క్షమించమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా చేతుల్లో అయితే లేదండి, అది వాళ్ళు చేశారు కాబట్టి అలా వచ్చింది. కాబట్టి దయచేసి ఈ విషయాన్ని మీరు పెద్ద మనసుతో ఆలోచించి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నందుకు నన్ను క్షమించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. అలాగే నేను ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో చాలా ఇబ్బందుల్లో ఉన్నాను కాబట్టి దయచేసి పెద్ద మనసు చేసుకొని నాకు ఒక్క మూడు నెలల్లో సమయం ఇవ్వాలని మనస్ఫూర్తిగా నేను మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఒకవేళ ప్రభుత్వం ఈ లోపు స్పందించి నాకు న్యాయం చేస్తే నేను ఇంకా ఎక్కడ వర్క్ ఏమి స్టార్ట్ చేయను. ఆ డబ్బులన్నీ తెచ్చి ఎవరి డబ్బులు వాళ్ళవి వడ్డీతో సహా ఇచ్చేటటువంటి బాధ్యత నాది. లేదు ఈ మూడు నెలల్లో ఒకవేళ ప్రభుత్వం పట్టించుకోలేదు, ఎవరూ పట్టించుకోలేదు అంటే మాత్రం నేను చచ్చిపోయినా సరే మీకు డబ్బులు ఇచ్చే బాధ్యత నాది. నన్ను నమ్మిన వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మోసపోవడానికి వీలు లేదండి. మోసం చేసే టైప్ కానే కాదు నేను. నేను బ్రతికుంటే మీరు మోసపోరు, నేను చచ్చిపోతేనే మీకు నేను డబ్బులు ఇవ్వగలుగుతా అన్న పరిస్థితి వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో నేను చనిపోయి మీ డబ్బులు మీ ఇంటిలోకి చేర్చే బాధ్యత నాది. దయచేసి నన్ను నమ్మండి. ఈ ఒక్కసారి పెద్ద మనసుతో నన్ను క్షమించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా. వీడు మూడు నెలల తర్వాత ఖచ్చితంగా చచ్చిపోతాడా అనేటటువంటి అపనమ్మకాలు మీరు అస్సలు పెట్టుకోవద్దు. తర్వాత ఏం జరిగిందో మీరే చూస్తారు కాబట్టి దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరిని కూడా నేను ప్రార్థించేది ఒకటేనండి, నా యందు దయ ఉంచి నన్ను మీ తమ్ముళ్ళ భావించి, పాపం వీడు ఇబ్బందుల్లో ఉన్నాడు, వీడు చనిపోకూడదు, వీడికి మనం ఏదో రకంగా సహాయం చేయాలి అని అనుకుంటే దయచేసి ఈ ఎల్ఎన్టీకి సంబంధించిన వీడియోలన్నింటినీ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్రభుత్వానికి చేరేంత వరకు కూడా షేర్ చేయండి. దయచేసి నా బాధను అర్థం చేసుకోండి. ఇదే మీరు నాకు చేసే అతిపెద్ద సాయం. కాబట్టి మిమ్మల్ని నేను చేతులెత్తి మొక్కి ప్రార్థించేది ఒక్కటే, దయచేసి ఈ వీడియో షేర్ చేయండి, దయచేసి ఈ వీడియో షేర్ చేయండి, దయచేసి ఈ వీడియో షేర్ చేయండి. ధన్యవాదాలండి.